Hi friends, hi hello, అందరికీ నమస్తే. Welcome to my channel. నేను మీ సునీతాని. అందరూ బాగున్నారా? నేను బాగున్నానండి. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు నేను చేయబోయేటువంటి రెసిపీ ఏంటంటే, ఎంతమందికి తెలుసో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. ఎండు చేపలు చామదుంపలు అయితే చేస్తున్నానండి. కర్రీ మాత్రం ఎక్సలెంట్గా ఉంటుంది, ఎవ్వరు మిస్ అవ్వద్దండి. పూర్తిగా వీడియో చూసిన తర్వాత కర్రీ ఎలా ఉందో మీరు కామెంట్ సెక్షన్లో నాకు షేర్ చేయండి. ముందుగా చేపల్ని వేడి నీళ్ళలో శుభ్రంగా కడిగి పెట్టుకొని కళాయిలోకి తీసుకున్నాను. అలాగే చామదుంపల్ని కూడా ఉడకపెట్టుకొని పై తొక్కంతా తీసి అయితే పక్కన పెట్టేసుకున్నాను. నిమ్మకాయ సైజ్ అంతా, కొంచెం పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు అయితే ముందుగా నానబెట్టేసానండి. ఇదిగోండి ఆనియన్స్ ఈ కర్రీలోకి అయితే ఇలా పెద్దగానే కట్ చేసుకోవాలండి. టేస్ట్ మాత్రం ఎక్సలెంట్గా ఉంటుంది. నేను అలాగే కట్ చేసుకున్నా. రెండు ఆనియన్స్ పెద్దగా కట్ చేసుకున్నాను. రెండు టమాటాలు, అలాగే పచ్చిమిర్చి కూడా చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకున్నానండి. ఒక మూడు స్పూన్ల ఆయిల్ అయితే వేసుకున్నాను. అలాగే హాఫ్ స్పూన్ పసుపు వేసాను. ఒక మూడు స్పూన్లు అయితే కారం వేసుకున్నానండి. మీ టేస్ట్కి తగినంత మీరు ఎక్కువ కారం తింటే ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ తింటే తక్కువ వేసుకోవచ్చు, కాబట్టి మీరు వేసుకోవచ్చు. నేను పెద్ద పెద్ద పీసెస్ లాగా ఉన్నాయన్నీ చామదుంపలను అయితే కొంచెం మీడియంగా అయితే కట్ చేసుకున్నానండి. మీరు అలాగే తినాలనుకుంటే అలాగే కూడా ఉడుకుతుందండి, మంచిగా అవుతుంది. నేనైతే కొంచెం చిన్నగా కట్ చేసుకున్నాను. ఈవెన్గా మొత్తం ఈ విధంగా కలిసేలా కలుపుకోవాలండి. నేను ముందుగా రెడీ చేసి పెట్టుకున్నటువంటి చింతపండు పులుసు అయితే ఈ చాప చేప చామదుంపలు అయితే వేస్తున్నానండి. పులుసు ఈ విధంగా అయితే వేసుకున్నాను. ఒక రెండు రెమ్మల కరివేపాకు వేసుకోవాలండి. అదే ఫైనల్ ఫ్లేవర్ మాత్రం ఎక్సలెంట్గా ఉంటుంది. నేను దీంట్లో మసాలాలు ఏమీ వాడట్లేదండి. ఇది పాతల కాలం నాటి పద్ధతిలోనే చేస్తున్నాను. మా అమ్మమ్మ మా నాన్నమ్మ వాళ్ళు అయితే ఇలాగే చేసేది. మా అమ్మ కూడా ఈ రోజు వరకు కూడా ఇలానే చేస్తుందండి. అయితే స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెట్టేశానండి. కళాయి అయితే పెట్టేశాను. అయితే ఒకటి మీరు గమనించాలి, సాల్ట్ నేను అస్సలు వేయలేదండి. ఫిఫ్టీ పర్సెంట్ అయితే ఉడికిన తర్వాత అయితే సాల్ట్ వేయాలండి. ఎందుకంటే ఆల్రెడీ అవి ఉప్పు చేపలు కాబట్టి వేయలేదండి. ఇప్పుడు ఫిఫ్టీ పర్సెంట్ ఉడికింది, అందుకని నేను టేస్ట్కి తగినంత సాల్ట్ అయితే వేసుకుంటున్నాను.
ఇదిగోండి, ఫైనల్గా అయితే కర్రీ మాత్రము గుమగుమలాడిపోతుందండి. మంచి స్మెల్ వస్తుంది నాకు. అసలు ఎంత బాగుందంటే కలర్ఫుల్గా కానీ టేస్ట్ కానీ ఎక్సలెంట్గా ఉందండి. ఇంకా ఆలస్యం దేనికి, ప్లేట్లో అన్నం అయితే పెట్టేసుకుంటున్నాను. అన్నం పెట్టేసుకొని చామదుంపలు ఎండు చేపలు అయితే వేసుకున్నానండి. వేడి వేడి అన్నం అండి. అన్నంలో చామదుంప అలా కలుపుకోవాలండి, మెత్తగా కలుపకుండా అలా కలుపుకొని అన్నంలో చామదుంప పెట్టేసిన తర్వాత చేప ముక్కను తీసుకొని పెట్టేసి అలా తింటుంటే అస్సలు అసలు ఇంక ఇంకా ఇంతకన్నా ఇంకేం కావాలండి. మీరు కూడా ట్రై చేయండి, ఖచ్చితంగా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో అయితే నాతో షేర్ చేసుకోండి. ఇంకా మరికొన్ని వంటలు తెలుసుకోవాలంటే నా ఆంధ్ర సోల్ ఛానల్ అయితే మీరు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఓకే అండి, టేస్ట్ మాత్రం ఎక్సలెంట్గా ఉంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. బాయ్ అండి, ఉంటాను.